హలో అండి, నేను గులాబ్ జామ్ ఈ విధంగా చేశాను. ప్రాసెస్ చూడండి. ఇదిగోండి, మనం గులాబ్ జామ్ పౌడర్ తెచ్చుకుంటాం కదండి, అది ఇదిగోండి గీ వేసుకొని గులాబ్ జామ్ పౌడర్ వేసుకున్నా నేను. మీరు బటర్ వేసుకోవచ్చు, పాలు వేసుకోవచ్చు, పా వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. ఏదైనా మనకి ఏది ఇష్టమో అది దాంతో కలుపుకోవచ్చు. ఈ విధంగా ఫస్ట్ పిండి అంతా నెయ్యి వేసుకున్నాం కదా, బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తము బాగా మిక్స్ చేసుకొని తర్వాత వాటర్ పోసి ఈ విధంగా వాటర్ పోసి బాగా స్మూత్గా కలుపుకోవాలి. ఉంటలేం లేకుండా స్మూత్గా ఈ విధంగా వా వాటరు ఎక్కువ పోసుకోకుండా దిట్టంగా ఈ మీద కలిపి పెట్టుకొని ఇప్పుడు సిరప్ తయారు చేసుకుందాం. షుగర్ తీసుకొని ఇదిగోండి షుగరు కొద్దిగా వాటర్ ఈ మాదిరి వాటర్ కాకబెట్టి షుగర్ అందులో వేసుకొనేసి మనము సిరప్ చేసుకోవాలి. ఇదిగోండి వాటర్ వేడి చేసుకొని ఒక పక్క షుగర్ పెట్టుకొని షుగర్లో ఈ వేడి వాటర్ పోసినామంటే తొందరగా కరుగుతుంది, మనకు సిరప్ వస్తుంది అనమాట. గులాబ్ జామ్కి సిరప్ ఫస్ట్ సిరప్ వేడి చేసి పెట్టేసామంటే ఇది కాగేలోపు మనము ఇదిగోండి ఈ విధంగా అయిపోవాలన్నమాట. కొద్దిగా గట్టిగా అయిందంటే బాగుంటుంది, ఎక్కువ గట్టిగా అయితే కూడా గట్టిగా అయిపోతుంది. లిమిట్గా మనకి ఇటు పట్టుకుంటే జారాలన్నమాట, ఇటు తీసినామంటే గరిటె పైకి. తర్వాత అది అక్కడ పెట్టేసి ఉంటలు చేసుకుందాము. చిన్న చిన్న రౌండ్గా ఉంటలు చేసి పెట్టుకున్నామంటే బాగుంటుంది. గులాబ్ జామ్కి చిన్న చిన్ని లడ్డూలాగా చేసుకుంటే బాగుంటుంది. రౌండ్గా రావాలన్నమాట, అతుకులు లేకుండా నీట్గా. మనం కొంచెం గీ పూసుకొని చేతికి నెయ్యి పూసుకునేసి నెయ్యి నూనె రుద్దినామంటే బాగా వస్తాయి రౌండ్గా. ఇదిగోండి ఆయిల్ వేడైంది, వేడి చేసుకొని ఈ విధంగా ఇదిగోండి రౌండ్గా బాగా వచ్చాయి కదా, ఈ విధంగా చేసుకోవాలి అతుకులేం లేకుండా. ఇదిగోండి ఈ విధంగా ఆయిల్లో వేసుకొని మంట తగ్గించి పెట్టుకొని కాల్చుకోవాలి బాగా, ఈ పక్క ఆ పక్క. మనం మంట తగ్గించుకోకపోతే మాడిపోతాయి, లోపల కాలవు. సిమ్లో పెట్టుకొని నిదానంగా ఎక్కువ కలబెట్టకుండా కాల్చుకున్నామంటే బాగుంటుంది. ఇలాగా కాల్చుకోవాలి కలర్ వచ్చేట్టుగా. కలరు వస్తుంది, రుచి టేస్టు బాగుంటుంది, లోపల బాగా కాలుతుంది, బాగుంటుంది. ఈ విధంగా చేసి కాలిన తర్వాత సైడ్కి తీసి పెట్టుకోవాలి ఒక పక్కకి. కొద్దిగా చల్లారిన తర్వాత మనము సిరప్ చేసుకున్నాం కదా, ఇదిగోండి ఈ విధంగా చల్ల కొంతసేపు చల్లారి పెట్టాలి. ఆ వేడి పైన వేస్తే కరిగిపోతుంది. ఏమేయాలన్నా ఈ విధంగా ఇదిగోండి సిరప్లో వేసుకోవాలి. కాగబెట్టి మనం కాల్చి చల్లారబెట్టి ఈ సిరప్లో వేసేసి పెట్టేసామంటే చేసిన రోజు కంటే మరుసటి రోజు మరుసటి రోజుకి చాలా బాగుంటుంది. ఐస్ క్రీమ్ వేసుకొని గులాబ్ జామ్ వేసుకొని తిన్నామంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మళ్ళా మళ్ళా తిందామా అనిపిస్తుంది. ఎలా ఉందండి గులాబ్ జాము? బాగుందా? నచ్చిందా మీకు? నచ్చుంటే ఒక లైక్ చేయండి.